మళ్లీ కాల్పుల కలకలం రేగింది. శనివారం ఆపరేషన్ ముగించిన తీవ్రవాదులు పేలుడు పదార్థాలు ఉన్నారన్న అనుమానంతో భద్రతా దళాలు కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలోనే వైమానిక కేంద్రంలో కాల్పులు చోటు చేసుకున్నాయి. అటు ఉగ్రవాద దాడి తర్వాత జరుగుతున్న కూంబింగ్లో విషాదం చోటు చేసుకుంది. వైమానిక కేంద్రంలో ఉగ్రవాదులు మిగిలి ఉన్నారన్న అనుమానంతో వదిలిన బాంబు పేలి జాతీయ భద్రతా దళానికి చెందిన ఓ భద్రతాధికారి ప్రాణాలు కోల్పోయారు. జాతీయ భద్రతా దళం లెఫ్టినెంట్ కమాండర్ నిరంజన్ తన భద్రతా దళంతో కలిసి కూంబింగ్ నిర్వహిస్తుండగా ఈ సంఘటన జరిగింది. ఈ పేలుళ్లో నిరంజన్ ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురు జవాన్లు గాయపడ్డారు. ఈ సంఘటనతో భద్రతా దళాలు మరింత అప్రమత్తమయ్యాయి. వైమానిక కేంద్రంలో మరిన్ని పేలుడు పదార్థాలుండవచ్చన్న అంచనాతో అత్యంత అప్రమత్తంగా కూంబింగ్ నిర్వహిస్తున్నారు.
ఈ రోజు ఉదయం నుంచి సెర్చింగ్ కూంబింగ్ ఆపరేషన్ మొత్తం నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి మొత్తం ఎన్ఎస్జి కమాండోస్, ఎన్ఐఏ సంబంధించినటువంటి నలుగురు సభ్యుల బృందం, అంటే డిఐ ఐజీ, డిఐజీ స్థాయి, ఇద్దరు ఎస్పీ స్థాయి బృందం మొత్తం దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మొత్తం వైమానిక స్థావరం ప్రాంతం మొత్తం కూడా కూంబింగ్ ఆపరేషన్ జరుగుతూ ఉంది. అయితే తాజాగా ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటల నుంచి ఫైరింగ్ జరుగుతున్నట్లుగా సమాచారం ఉంది. దీంట్లో లోపల ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారు ఏంటి అనేది మాత్రం ఒక అంచనాకి ఇప్పటి వరకు నిఘా వర్గాలు కానీ, ఇటువైపు పోలీస్ వర్గాలు కానీ, భద్రతా దళాలు కానీ ఒక అంచనాకు రాలేదు. ప్రస్తుతం అయితే ఇంకా ఫైరింగ్ జరుగుతూ ఉంది. ఇటువైపు కూడా మరోవైపు భద్రతా దళాలు, అదేవిధంగా ఎన్ఎస్జికి సంబంధించి నేషనల్ సెక్యూరిటీ గార్డుకి సంబంధించినటువంటి కమాండోలు, పంజాబ్ పోలీస్ దళానికి చెందిన ప్రత్యేక బృందం స్వాట్ బృందంతో పాటుగా వైమానిక వైమానిక దళానికి చెందినటువంటి గరుడ బృందం కూడా ఈ సెర్చింగ్ ఆపరేషన్స్ లో పాలు పంచుకుంటోంది. ఈ సెర్చింగ్ ఆపరేషన్ లో భాగంగానే మొత్తం వైమానిక స్థావరం పఠాన్కోట్ ఎయిర్ బేస్ ప్రాంతం మొత్తాన్ని కూడా అణువణువున గాలిస్తున్నారు. ఇప్పటికీ ఎక్కడెక్కడ నుంచి వీరు దాడి చేయటం జరిగిందో, అంటే నిన్న దాడి చేసిన సమయంలో, నిన్న ఎదురుకాల్పులు చేసిన సమయంలో ఎక్కడెక్కడ వీరు తలదాచుకున్నారు, ఆ ప్రాంతం మొత్తం కూడా ప్రస్తుతం భద్రతా దళాల కంట్రోల్లో ఉంది. వారు నిర్వహిస్తున్నటువంటి సెర్చ్ ఆపరేషన్స్ లో భాగంగానే ఐఈడి బ్లాస్ట్ కూడా జరగడం జరిగింది. దీంట్లో ఇద్దరు జవాన్లతో పాటుగా ఎన్ఎస్జి కమాండో గాయపడటం జరిగింది. ఎన్ఎస్జి కమాండోను హాస్పిటల్కి తరలిస్తున్న సమయంలోనే ఎన్ఎస్జి కమాండో నిరంజన్ సింగ్ మృతి చెందడం కూడా జరిగింది. జిలాని,
అయితే అరుణ్, నిరంజన్ చనిపోయారని చెప్తున్నారు. అయితే ఆ సరిహద్దుల్లో ఇంకా భారీ స్థాయిలో పేలుడు పదార్థాలు ఏమైనా గుర్తించారు?
ఈ ఉదయం నుంచి జరుగుతున్నటువంటి సెర్చ్ ఆపరేషన్ లో ఈ రోజు భారీగా మందుగుండు సామాగ్రి, అదేవిధంగా పేలుడు పదార్థాలను భద్రతా దళాలు సెర్చింగ్ ఆపరేషన్ లో కనుగొనడం జరిగింది. కొన్ని నిన్న తీవ్రవాదులు ఉపయోగించినటువంటి ఏవైతే గ్రెనేడ్లు, రాకెట్ లాంచర్లు, అదేవిధంగా ఐఈడి బాంబులు ఏవైతే ఉన్నాయో ఎదురుకాల్పుల సమయంలో ఉపయోగించినటువంటి వాటిని, వారితో పాటు తీసుకొచ్చిన వాటిని చనిపోయినటువంటి ఉగ్రవాదులు అక్కడే వదిలేయటం జరిగింది. వాటిని ఉపయోగించిన వాటిని ఈ రోజు ఉదయం నుంచి జరుగుతున్న సెర్చ్ ఆపరేషన్ లో కొన్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీటిని ఎక్కడ తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చినవి, వారు ఉపయోగించినటువంటి సెల్ ఫోన్లు, ఇతరత్ర ప్రతిదీ కూడా భద్రతా దళాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. మరోవైపు ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడికి చేరుకుని ఈ వీటన్నిటిని కూడా ఆశాంతం పరీక్షించి ఒక నిర్ణయానికి రావాలా. ఇప్పటి వరకు అయితే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేటువంటి సమాచారాన్ని అయితే ఇప్పటివరకు బయటికి ఇవ్వలేదు. కానీ ఆపరేషన్ లో మాత్రం తాము స్వాధీనం చేసుకున్నట్లుగా మాత్రమే సమాచారం అందుతూ ఉంది. దీంతో పాటుగా హెలికాప్టర్లతో కూడా పూర్తి స్థాయిగా ఏవైతే మిగ్ మిగ్ కానీ కాకపోతే యుద్ధ విమానాలు కానీ ఇవన్నీ ఎక్కడైతే కేంద్రీకృతమై ఉంటాయో పఠాన్కోట్ ఎయిర్ బేస్ ప్రాంతంలో, ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో భద్రతా దళాలు చుట్టుముట్టి ఉన్నాయి. కనీసం టెక్నికల్ గా అంటే సాంకేతికంగా ఏవైతే మనకి ప్రధాన ప్రాంతం అని చెప్పుకోవడానికి పఠాన్కోట్ ఎయిర్ బేస్ లో ప్రధాన ప్రాంతం ఏదైతే ఉందో అక్కడి వరకు మాత్రమైతే ఉగ్రవాదులు రాకుండా నివారించగలిగారు నిన్న. ఈ రోజు అదే ప్రాంతంలో చుట్టూ పూర్తి స్థాయిలో భద్రతను కట్టుదిట్టం చేయడంతో పాటుగా మిగిలిన ప్రాంతం, మిగిలిన అటవీ పఠాన్కోట్ ఎయిర్ బేస్ లో దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్ల మేరకు అటవీ ప్రాంతం ఉంది. ప్రస్తుతం ఆ అటవీ ప్రాంతంతో పాటుగా అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా కిచెన్ కి సంబంధించిన ప్రాంతాలన్నింటినీ కూడా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో ఎన్ఎస్జీ కమాండోల అధీనంలోని మొత్తం సెర్చింగ్ అంతా జరుగుతూ ఉంది. స్వాధీనం చేసుకున్న వాటిని మాత్రం అక్కడే జాగ్రత్తగా ఉంచి నిశితంగా పరిశీలించిన తర్వాతనే, ఆపరేషన్ మొత్తం పూర్తయిన తర్వాతనే బయటికి తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచనతోటి భద్రతా దళాలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మొత్తం పరిస్థితి చూసుకుంటే మాత్రం ఐఈడి ఉగ్రవాదులు చాలా పకడ్బందీగా పూర్తి స్థాయిలో పఠాన్కోట్ ఎయిర్ బేస్ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేయాలనేటువంటి ఒక తలంపుతోటే, ఒక దుశ్చర్యకు పాల్పడాలనే ఒక తలంపుతోటే వచ్చినట్లుగా కనిపిస్తా ఉంది జిల్లాని.
అయితే అరుణ్, పఠాన్కోట్లో కూంబింగ్ జరుగుతుందని చెప్తున్నారు. మరోవైపు నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఇప్పటికే ఢిల్లీలో ఉగ్రవాదులు ప్రవేశించినట్లు నిఘా వర్గాలు హెచ్చరికలు చేశాయి. అయితే అక్కడ ఎలాంటి భద్రతా చర్యలు చేపడుతున్నారు?
జిల్లాని ఈ రోజు ఉదయం ఇంటెలిజెన్స్ వర్గాలు ఢిల్లీ పోలీసుకు కీలకమైనటువంటి ఒక సమాచారాన్ని అందించడంతో పాటుగా ఒక ఒక రకమైనటువంటి తీవ్ర స్థాయిలో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇద్దరు జైషే మహమ్మద్ కు సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఢిల్లీలో ప్రవేశించారని, భారీ స్థాయిలో పేలుడుకు పాల్పడేటువంటి అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండాలని కూడా నిఘా వర్గాలు తెలిపినట్లుగా పోలీసు ఢిల్లీ పోలీసు వర్గాలు చెప్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ కమిషనర్ బాసి ఈ దీనిపైన పూర్తి స్థాయిలో సమీక్ష జరపడం జరిగింది. ఈ రోజు ఉదయం నుంచి కమిషనర్ బాసి పూర్తి స్థాయి సమీక్ష జరుపుతున్నట్లుగా ఇప్పటికీ కూడా దానికి సంబంధించి ఉన్నటువంటి ఇన్పుట్స్ ఏంటి, ఎక్కడ ఎక్కడి నుంచి రావడానికి ఆస్కారం ఉంది, ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాచారం ఏ మేరకు అంటే ఏ మేరకు దాన్ని మనం పూర్తి స్థాయిలో తీసుకొని భద్రతా ఏర్పాట్లు చేయడానికి అవకాశం ఉంది, వీటన్నిటిపైన ఇప్పటికీ చర్చిస్తున్నట్లుగానే ఢిల్లీ పోలీసు వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఢిల్లీలో మాత్రం పూర్తి స్థాయిలో మరొక ఇరవై రోజుల్లో అంటే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సంబంధించి ఇప్పటికే ఢిల్లీలో నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి, దాడులకు పాల్పడే అవకాశం ఉంది అని చెప్పి. అంతకుముందు జనవరి ఒకటిలో జనవరి ఒకటి నేపథ్యంలో కూడా పేలుడు సంభవించే అవకాశాలు ఉన్నాయి, ముష్కర మూకలు దాడికి పాల్పడేటువంటి అవకాశం ఉందనేటువంటి హెచ్చరికలను కూడా జారీ చేయడం. అయితే గత వారమే ఈ రోజు ఇచ్చినటువంటి సమాచారమే గత వారం కూడా ఇచ్చినట్లుగా ఢిల్లీ పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఢిల్లీలో తీవ్రమైనటువంటి దాడులకు పాల్పడేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయి భద్రతా చర్యలు చేపట్టాల్సిందిగా ఢిల్లీ పోలీసుకు సమాచారం అందించడం జరిగింది. దీనికి అనుగుణంగానే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా ప్రధానమైనటువంటి డిఫెన్స్ కు సంబంధించి కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కు సంబంధించి కావచ్చు, మిలిటరీకి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాన్నిటి కూడా భద్రతా దళాలు తమ అధీనంలో తీసుకొని పూర్తి స్థాయిలో పహారా కాస్తున్నాయి. మరోవైపు ప్రధాన కూడళ్లలో కూడా భద్రతను కట్టుదిట్టం చేయటం కోసం ఢిల్లీ పోలీసు కేంద్రం నుంచి సహాయం కోరింది. కేంద్ర పారామిలిటరీ బలగాలను తమకు ఇవ్వాల్సిందిగా ఢిల్లీ పోలీసు నుంచి కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు విజ్ఞప్తి వెళ్లినట్టుగా ఢిల్లీ పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత నుంచి ఢిల్లీని పూర్తి స్థాయిలో భద్రతా వలయంలో ముంచడానికి కూడా ఢిల్లీ పోలీసులు పథకం రూపొందించినట్లుగా తమకున్నటువంటి ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఏ ఏ ప్రాంతాల్లో జరగటానికి అవకాశం ఉంది అనేటువంటి అన్ని అంశాలను కూడా క్రోడీకరిస్తూ భద్రతను కట్టుదిట్టం చేసేందుకు ఇప్పటికే పెంచిన ఇప్పటికే ఉన్నటువంటి భద్రతను మరింత పెంచేందుకు కూడా ఢిల్లీ పోలీసులు చర్యలు చేపడుతూ ఉన్నారు. జిల్లాని
అయితే అరుణ్, నిఘా వర్గాల హెచ్చరికలు ఢిల్లీ ప్రాంతానికే పరిమితమా లేక దేశంలో మిగతా ప్రధానమైన నగరాల్లోకి ఏమైనా జారీ చేశారా?
జిల్లాని ఇప్పటికీ అంటే జనవరి ముందు కీలకమైనటువంటి అన్ని అన్ని జనవరి ఒకటి ముందు కీలకమనే కాదు, ఒక రకంగా చెప్పుకోవాలంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు నిఘా వర్గాల హెచ్చరికలు జారీ చేశాయి. తీవ్రవాదులు ఏ నిమిషంలో అయినా ఎక్కడి నుంచి అయినా దాడికి పాల్పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఏ ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా చర్యలు చేపట్టాలి, భద్రతా ఏర్పాట్లు ముమ్మరం చేయాలని గత వారమే ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించడం.
ఈ ప్రాంతంలో ఉగ్రమూకలు దాడికి పాల్పడటము, అదేవిధంగా ఈ రోజు ఢిల్లీలో జైషే మహమ్మద్ సంబంధించినటువంటి కదలికలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ తీవ్రమైనటువంటి బాంబు దాడులకు పాల్పడే అవకాశం ఉంది, అలజడి సృష్టించే అవకాశం ఉన్న నేపథ్యంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు జారీ చేసిన హెచ్చరికల్ని అట్లనే కొనసాగిస్తూ హోంమంత్రిత్వ శాఖ కావచ్చు, మరోవైపు ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, ఇవి రెండు పూర్తి స్థాయిలో భద్రతను కట్టుదిట్టం చేయాలని చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఆ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలతో పాటుగా పంజాబ్ బేస్డ్ గా ఉన్నటువంటి మరో ఉగ్రవాద సంస్థ కూడా దీనికి సహాయపడుతుందనేటువంటి సమాచారం ఉండటంతో దీనికి అనుగుణంగానే చర్యలు చేపట్టాలని ప్రధానంగా పంజాబ్ ప్రాంతం, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ ఈ మూడు ఈ మూడు ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి అలజడి జరిగేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయి చర్యలు చేపట్టాలని ఆర్మీ ఆర్మీ కూడా దీనికి పూర్తి స్థాయిలో సహకరించాలన్నట్లుగా అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇదే రీతిలో దక్షిణాది ప్రాంతంలో కూడా హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా ఉంది డిఫెన్స్ వర్గాలకి. అదేవిధంగా హైదరాబాద్ నుంచి చాలా రకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలకు కావచ్చు, నిఘా వర్గాలకు సంబంధించినటువంటి సమాచారం తీసుకోవడం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి హైదరాబాద్ చాలా కీలక ప్రాంతంగా ఉంది. హైదరాబాద్ లో కూడా భద్రతను కట్టుదిట్టం చేయాలని ఇప్పటికే ఇచ్చినటువంటి ఆదేశాలని హోంమంత్రిత్వ శాఖ కావచ్చు, నిఘా వర్గాలు పూర్తి స్థాయిలో కొనసాగిస్తూ ఉన్నాయి. ఆ కొనసాగి గతంలో గత వారం ఇచ్చినటువంటి ఆదేశాలను ఇప్పటికీ కొనసాగించడంతో పాటుగా తాజాగా వచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేయడానికి అవకాశం ఉంది. రేపు ఉదయం కేంద్ర హోంమంత్రి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ కార్యదర్శి దీనిపైన ఒక సమీక్ష జరిపి మరోసారి తాజాగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతోటి, అన్ని రాష్ట్రాల హోంమంత్రులు, డీజీపీలతోటి అవకాశం ఉన్నంత వరకు ఫోన్ లో మాట్లాడి అప్రమత్తం చేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి అనుగుణంగానే అధికారులు కూడా అదే రకమైన సమాచారం ఇస్తున్నారు. రేపు అంతర్గత భద్రతా వ్యవస్థ పైన పూర్తి స్థాయిలో సమీక్ష జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా హోంమంత్రిత్వ శాఖ వర్గాలు కూడా చెప్తున్నాయి. జిల్లాని.
ధన్యవాదాలు అరుణ్.